ఒక మార్గనిర్దేశకం చేస్తున్నటువంటి ఇతిహాద్ టీం సభ్యులకి మరియు ఈరోజు దేశానికి వెన్నెముక యువత అంటారు. ఆ యువత మద్యం మత్తులో మాదక ద్రవ్యాలకి బానిస కాకుండా వారిని చైతన్యపరిచేందుకు మరియు వారిని కూడా వారి కుటుంబ సభ్యుల్లాగా భావించి వాళ్ళని సంరక్షిస్తున్నటువంటి ఇతిహాద్ టీంకి పేరు పేరున నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇంటి పట్టు నుండే కుర్రవాడు కేవలం తల్లి తండ్రి సంరక్షణకై చూసుకుంటే సరిపోతుంది. కానీ గడప దాటిన తర్వాత ఆ యువకుడు పయనం ఎటు ఉంటుంది అనేది చెప్పటం కష్టం. వారిని సన్మార్గంలో నడిపించేదానికి ఇప్పుడే ప్రసంగించి వెళ్ళినటువంటి ఉన్నతాధికారులు ఒకవైపు అయితే, ఎప్పుడు మాతా పిత గురు దైవం అంటారు. అలాగే ఒక మంచి స్నేహితుడు మనకు తోడు ఉన్నట్లయితే ఇటువంటి దుర్వ్యసనాలకి లోను కాకుండా ఉంటాము అని సవినయంగా మనవి చేసుకుంటూ, so select a good friend who will be with you like a family forever. మాదక ద్రవ్యాలని బానిసలు కావద్దు అని ప్రతి ఒక్కరూ ఉద్బోధనలు చేస్తూ ఉంటాం. కానీ దానికి మార్గం ఏమి? ఆ మార్గాన్ని అన్వేషించే దాంట్లో కూడా ఈ ఇతిహాద్ టీం మరొక్క అడుగు ముందుకు వేసి వారికి తోడ్పాటును అందిస్తుంది అని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాను. వారి బంగారు భవిష్యత్తుకి ఇటువంటి ఆటంకాలు కలగకుండా చూసేదానికి మీ వంతు సహాయం సహకారం అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. నెల్లూరు జిల్లా యువత తరఫున, పెద్దల తరఫున, అందరి తరఫున మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ అమూల్యమైన సమయాన్ని మాతో కేటాయించినందుకు. సో మంచి వర్డ్స్ మాతో షేర్ చేసుకున్నందుకు.
బంగారు ఆభరణాలలో సరికొత్త అధ్యాయం చందన స్వర్ణ మందిర్ బంగారు ఆభరణాలు. మీ ఇంట జరుగు వివాహ వేడుకలకు సరికొత్త స్వర్ణ వైభవంతో స్వాగతం పలుకుతోంది చందన స్వర్ణ మందిర్. దేశం నలుమూలల నుండి సేకరించిన antique collections, temple collections, Natasha collections, peacock collections, వివాహ కలెక్షన్స్, విక్టోరియా కలెక్షన్స్, వేలాది రకాల కలెక్షన్స్ చందన ప్రత్యేకత. 916 హాల్మార్క్ బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 10% తగ్గింపు. మీ ఊహలకు ప్రతిరూపాలు చందన స్వర్ణాభరణాలు. విచ్చేయండి Chandana Swarna Mandir, area hospital road, Adoni, RTC bus stand ప్రక్కన, JNT road, Sullurpeta.